తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు ప్రతిరోజు వాళ్ళ పాఠకులని, వీక్షకులని జోకర్స్ చేస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు వాళ్ళ చేతిలో ఆ వీక్షకులు, పాఠకులు జోకర్స్ కాబడుతూనే ఉన్నారు. అంటే ప్రజలను ఇంత తక్కువ ఎందుకు వీళ్ళు ఎస్టిమేట్ చేస్తారు? ప్రజలను ఎందుకు ఇంత దారుణంగా వీళ్ళు మిస్లీడ్ చేస్తారు, మోసం చేస్తారు? అంట్లో మోసం చేసి కూడా మళ్ళీ నీతులు ఎట్లా మాట్లాడతారో మిలియన్ డాలర్ల ప్రశ్న. తాజాగా మరొకసారి కూడా చూడండి, సుప్రీంకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ పిటిషన్ విషయంలో సుప్రీంకోర్టులో జరిగినదేంటి? ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు పెట్టిన హెడ్డింగ్లు ఏంటి, రాస్తున్న కథనాలేంటి, వేస్తున్న బ్రేకింగ్ న్యూస్లేంటి? వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి శాఖ, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి చుక్కెదురా, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి భారీ శాఖ. ఏ విధంగా భారీ శాఖ? మిథున్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టు ఏమైనా కొట్టేసిందా? ఒకవేళ షాకు గీకంటే ఎవరికి షాక్ అవుతుంది? మొదట ఎంపీ మిథున్ రెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే అక్కడ ఆ పిటిషన్ను విచారించినటువంటి జస్టిస్ తల్లాప్రగడ మల్లికార్జున గారు ఏం చేశారు? మిథున్ రెడ్డి గారికి వ్యతిరేకంగా సాక్ష్యాలు ఉన్నాయనో, ఆధారాలు ఉన్నాయనో, లేకపోతే ఆయన ఈ కేసు వ్యవహారంలో ముడుపులు తీసుకున్నారో, లేకుంటే మరేదో నిధులు దారి మళ్లించారనే విధంగా ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయలేదు. ఈ కేసును ఆయన జనరలైజ్ చేసి ఈ కేసు తీవ్రత దృష్ట్యా విచారణ అధికారులకు విచారణ చేయాల్సిన స్వేచ్ఛ ఉండాలి కాబట్టి మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేస్తున్నాను అన్నారు. ఆ తర్వాత మిథున్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే విడతల వారీగా విచారించిన సుప్రీంకోర్టు ఏం చేసింది? తనకి ఇంటీరియం ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వచ్చి ఫైనల్గా తాజాగా నిర్ణయం చేశారు, మిథున్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు కొట్టివేయడం కరెక్టు కాదు, ఆ హైకోర్టు కొట్టివేసిన తీర్పును మేము పక్కన పెట్టేస్తూ ఉన్నాము, చాలా విషయాలను కొన్ని మెటీరియల్ ఫ్యాక్ట్స్ను కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకున్నట్టు లేరు, కాబట్టి మరొకసారి మిథున్ రెడ్డి గారి ముందస్తు బెయిల్ పిటిషన్ను మీరు విచారించండి, దానికోసం నాలుగు వారాల సమయం ఇస్తూ ఉన్నాం, అండ్ అదే సమయంలోనే ఈ నాలుగు వారాల హైకోర్టులో విచారణ అయిపోయేంత వరకు మిథున్ రెడ్డిని అరెస్టు చెయ్యము అన్న ప్రభుత్వ వాదనను కూడా మేము రికార్డ్ చేస్తూ ఉన్నాము అని సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పింది. అంటే ఏంటి? ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేసుకుంటూ ఇంతకుముందు ఇచ్చిన తీర్పును పక్కన పెట్టేసింది, మళ్ళీ విచారణ చేయమన్నారు, అది అయిపోయేంత వరకు మిథున్ రెడ్డిని అరెస్టు చేయకండి అన్నారు. మరి షాక్ ఎవరికి? మిథున్ రెడ్డికి కాస్తో కూస్తో ఊరట దక్కిందా? షాక్ అంటే ఎవరికి అవ్వాలి? ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి షాక్ అవ్వాలి, పోలీసులకు షాక్ అవ్వాలి.
అదే సమయంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఏంటి? ఒక ఎంపీ గౌరవ ప్రతిష్టలకు సంబంధించిన విషయం, కేసు పెట్టేశాం కదా అని చెప్పి అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళకూడదు, విచారణ అధికారి కాసింత కాన్షియస్గా ఉండాలి, అరెస్టు చేయకుండా కూడా విచారణ చేయొచ్చు, అరెస్టు విషయాల్లో ఎప్పుడు తొందరపడకూడదు అని చెప్పి కూడా, అది అరెస్ట్ అనేది ఒక పౌరుడి స్వేచ్ఛకు, ఒక పౌరుడి ప్రతిష్టకు, ఒక ఎంపీ ఇమేజ్కి సంబంధించిన విషయం అని కూడా సుప్రీంకోర్టు అనేది. ఇన్ని విషయాలు సుప్రీంకోర్టు అంటే, ఇంత జరిగితే సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ కొట్టివేసుకుంటూ హైకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెడితే అది మిథున్ రెడ్డికి శాఖ. మళ్ళీ విచారణ చేయండి అని చెప్పి హైకోర్టుకి చెబితే శాఖ ఎవరికి? మిథున్ రెడ్డికా. నాలుగు వారాలు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయకండి అని చెబితే శాఖ ఎవరికి? మిథున్ రెడ్డికా. అంటే ఇంత జోకర్స్ను చేస్తారా వీళ్ళ వీక్షకులను, పాఠకులను? అంటే మేము రోజు జోకర్స్ చేసినా కూడా మన చేతిలో వాళ్ళు జోకర్స్ కాబడుతున్నారు అన్న విజయ గర్వంతో వీళ్ళల్లో రోజు రోజుకు ఎనర్జీ పెరిగి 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 మరింత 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 జోకర్స్ చేసుకుంటూ వెళ్తున్నారా వీళ్ళ వీక్షకులను, వీళ్ళ పాఠకులను? ఇంత దారుణమా? చివరికి న్యాయస్థానాల్లో జరిగిన విషయాన్ని కూడా ఇంత దారుణంగా మిస్లీడ్ చేస్తారా? అరే ఇంత ఇంత టూ మచ్ ఏంటబ్బా సామి.